ఎందుకు సంపాదించాలో తెలిస్తే ఎంతైనా సంపాదించవచ్చు అని చెప్పి మీరు అన్నారు. ఓకే, అలాంటప్పుడు అంబానీ, అదానీ, టాటా, బిర్లా లాంటి వాళ్ళు అన్ని ల్యాక్స్ ఆఫ్ క్రోర్స్ ఎర్న్ చేయడానికి వాళ్ళకి ఉన్న వై ఏంటి? పూర్ అండ్ మిడిల్ క్లాస్ వాళ్ళకి లేని వై ఏంటి? బ్యూటిఫుల్ క్వశ్చన్ అండి. ఇక్కడ పాయింట్ ఏంటంటే పూర్ అండ్ మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎప్పటికీ అర్థం కానిది, అది అర్థమైపోతే వాళ్ళు రిచ్ క్లాస్లోకి ఈజీగా వెళ్ళగలిగేది అనేటువంటి ఒక థాట్ ప్రాసెస్ ఉంది. థాట్ ప్రాసెస్ ఏంటంటే, మనం ఏమనుకుంటామంటే మనం ఎంతసేపు పూర్ అండ్ మిడిల్ క్లాస్ వాడు డబ్బు సంపాదించాలని, డబ్బు అనగానే వాడికి ఒక అవసరమే కనపడుతుంది. అంటే ఒక డబ్బు వర్సెస్ ఖర్చు, అంటే ఈ డబ్బు ఖర్చు లేదా డబ్బు లేదా వర్సెస్ అవసరము, ఈ డబ్బు అవసరం, ఇవి మాత్రమే కనపడతాయి. అంటే నేను నా ఫ్యామిలీ ఇంత మాత్రమే కనపడుతుంది. ఇంత మాత్రమే కనపడ్డప్పుడు అందుకే మనం చాలాసార్లు మనం కామెంట్ చేయడం చూస్తుంటాం, ఎందుకు వాడికి అన్ని లక్షల కోట్లు ఉన్నాయి, ఏం చేసుకుంటాడు వాడు, కట్టుకుపోతాడు పోయేటప్పుడు, వాడు ఇంకా సంపాదిస్తున్నాడు చూడు, టాటా ఎనభై ఏళ్ళు ఎనభై ఏళ్ళు వయసు దాటినా సరే ఇంకా రోజు ఆఫీస్కి వెళ్ళి ఇంకా లక్షల లక్షల కోట్లు కోట్లు సంపాదిస్తున్నాడు, ఆ ముసలుడు ఇంకా సంపాదిస్తున్నాడు, ఆ రాజకీయ నాయకుడు ఇంకా సంపాదిస్తున్నాడు. So these are the things what we discuss. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే అండి, సునీల్ కుమార్ గారు, ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే డబ్బు అనేది మన ఆర్థిక స్థితిగతుల్లో ఒక స్థాయి దాకే డబ్బుకి ప్రాముఖ్యత. అంటే మనకి మన తరానికి సరిపడా లేదా ఐదారు తరాలకు సరిపడా అలా సరిపడా ఉన్నంత వరకే ఆ డబ్బుకి ప్రాముఖ్యత. ఆ ఒకసారి ఆ డబ్బు యొక్క ప్రాముఖ్యత ఆ స్థాయి దాటిన తర్వాత, ఆ స్టేజ్ దాటేసిన తర్వాత money is no more a target. అంటే డబ్బు అనేది టార్గెట్ అవ్వదు ఇంక వాళ్ళకి. వాళ్ళ టార్గెట్ సంథింగ్ డిఫరెంట్. ఇప్పుడు మీరు రాసినటువంటి అంబానీ, అదానీ వాళ్ళు ఎవరైతే మీరు అంటున్నారో వాళ్ళందరూ ఇప్పటికీ కూడా కొత్త బిజినెస్ ఆపర్చునిటీ వస్తే బిజినెస్ పెట్టడానికి, లేదా కొత్త ఇండస్ట్రీ పెట్టాల్సి వస్తే appulu బ్యాంకు లోన్ తీసుకుని మరి పెట్టడానికి, లేదా కోట్లు కోట్లు సంపాదిస్తున్నా సరే ఇంకా సంపాదిస్తూ ఉండటానికి. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే మనము వాళ్ళు ఇంకా కోట్లు కోట్లు సంపాదిస్తున్నారు, సంపాదించడం కోసం చేస్తున్నారు అనేది మనం అనుకునే ఊహ ఇక్కడి నుంచి చూస్తున్నప్పుడు. కానీ అక్కడ రియాలిటీ ఏంటంటే వాళ్ళకి మనీ అనేది తన ఇంపార్టెన్స్, మన డబ్బు అనేది ఆ డబ్బు తన ఇంపార్టెన్స్ని వాళ్ళ జీవితంలో కోల్పోయి చాలా కాలం అయింటది. వాళ్ళు ఇప్పుడు చేసేది ఏంటంటే ఇప్పుడు ఒక ఇండస్ట్రీ పెట్టాలి, ఒక బిజినెస్ పెట్టాలి, ఒక ఇండస్ట్రీ పెట్టాలంటే ఒక ఇండస్ట్రీ పెట్టినప్పుడు ఆ ఇండస్ట్రీలో ఈ ఆ ఇండస్ట్రీని నమ్ముకుని, ఆ పరిశ్రమను నమ్ముకుని ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలుగుతాం, వెయ్యి మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలుగుతాం, అంటే వెయ్యి కుటుంబాలను మనం ఆసరా కాగలుగుతాం, వెయ్యి కుటుంబాలకు పోషణ కాగలుగుతాం, లేదా మన యొక్క కంట్రీలో దీన్ని ఎక్స్పోర్ట్ చేయగలిగితే కంట్రీ జీడిపి పెరుగుతుంది. అంటే ఇక్కడ ఏమైపోతుందంటే ఇక వాళ్ళకి ఇక అది డబ్బు అనేది ఇంపార్టెన్స్ కాదు, డబ్బు అనేది మోటివేషన్ కాదు. ఇంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలుగుతాం, ఇంతమందికి ఆశ్రయం ఇవ్వగలుగుతాం, ఇంతమంది జీవితాల్లో మనం వెలుతురు నింపగలుగుతాం, ఇంతమందికి కుటుంబాలకు మనం పోషణ భారం వహించగలుగుతాం, ఇంతమంది నిరుద్యోగులకి మనకి ఉద్యోగ అవకాశాలు కలిగించగలుగుతాం, లేదా ఫలానా ప్రాంతం డెవలప్ చేయగలుగుతాం, ఫలానా ఏరియా డెవలప్ అవుతుంది ఈ ఇండస్ట్రీ పెట్టడం వల్ల, లేదా ఈ బిజినెస్ పెట్టడం వల్ల ఇంత జరుగుతుంది, లేదా ఈ నెట్వర్క్ పెట్టడం వల్ల ఇంతమందికి, ఇప్పుడు జియో లాంటిది పెట్టడం వల్ల, జియో పెట్టినప్పుడు ఆ జియో పెట్టడం వల్ల ఇన్ని లక్షల కోట్ల మందికి ఆ నెట్వర్క్ డేటా అనేది ఈజీగా అవైలబుల్ అవుతుంది, తక్కువ రేట్లో అవైలబుల్ అవుతుంది. So these are the motivation for them. So అక్కడ మనీ అనేది మోటివేషన్ కోల్పోయి చాలా కాలం అయి ఉంటుంది. ఈ పూర్ అండ్ మిడిల్ క్లాస్ వాడికి ఏంటంటే ఇంకా మనీ అంటే వాడి తన జీవితంలో మనీ అనేది ఇంకా సరిపడినంత లేకపోవడం వల్ల తను ఎప్పుడూ కూడా ఏంటంటే ఆ మనీ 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 అనే దాని గురించే తను చూస్తూ ఉంటాడు. ఈ మీరు చెప్పిన ఈ రాసిన పేర్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వీళ్ళందరూ కూడా ఎప్పుడో డబ్బు గురించి, డబ్బు యొక్క అవసరం అనే స్థాయిని దాటేసి ఉంటారు. డబ్బు అనే స్టేజ్ ఆ యొక్క అవసరాన్ని దాటేసి వాళ్ళు ఎంతసేపు కూడా ఏంటంటే ఎంత ఎక్కువ మందికి మనం సర్వీస్ చేయగలుగుతాం, ఎంత ఎక్కువ మందికి మనం యాడ్ వాల్యూ యాడ్ చేయగలుగుతాం అనే దాని మీదనే వాళ్ళ ఫోకస్ ఉంటుందన్నమాట. అంతేగాని ఇప్పుడు ముఖేష్ అంబానీ ఇండియాలో రిచెస్ట్ పర్సన్ అయ్యాడు కాబట్టి, అంటే అది రిచెస్ట్ పర్సన్ అవటం పోటీగా తీసుకుని అంబానీ అయ్యాడు కాబట్టి అదానీ కూడా, అదానీ తర్వాత బజాజ్ కూడా, బజాజ్ తర్వాత ఈ టాటాలు కూడా, బిర్లాలు కూడా, వీళ్ళందరూ నెంబర్ వన్ పోటీ పడుతుంటారు. మన స్కూల్లో స్కూల్ పిల్లలు క్లాస్ ఫస్ట్ రావడానికి పోటీ పడ్డట్టు వాళ్ళందరూ కూడా వాళ్ళ ప్రమోషన్లు, డబ్బులు సంపాదించడంలో, రిచెస్ట్ పర్సన్ అవటంలో పోటీ పడుతుంటారు అని మనం అనుకుంటే అది మన మూర్ఖత్వం అండి. వాళ్ళు ఆ స్టేజ్ ఇప్పుడు దాటేసి ఉంటారు. అలా దాటేసి ఉంటారు కాబట్టి వాళ్ళు ఆ స్టేజ్లో ఉండగలుగుతారు. So it is the money does not motivate. వాళ్ళకి మనీ మోటివేషన్ కానే కాదు. మనీ మోటివేషన్ అనేది అలాగే స్టార్టింగ్లో ఉంటే ఉండొచ్చు, కానీ తర్వాత తర్వాత మనీ మోటివేషన్ అనే స్థాయి దాటేసి ఉంటారు. ఓకే, కాబట్టి కదా మనీ అనేది మీకు వాళ్ళకి ఆ మోటివేషన్ ఉండదు. కాబట్టి మీరు చూస్తే కనుక ఈవెన్ ఈ జనరేషన్లో మనం కనుక చూసుకుంటే కనుక సుధామూర్తి గారు కానీ, నారాయణమూర్తి గారు కానీ, వాళ్ళు చిన్న ఉద్యోగస్తుల స్థాయి నుంచి ఈ జీవితంలో ఈ స్థాయికి వచ్చారు కదా. కానీ వచ్చిన తర్వాత మీరు గమనించి చూస్తే వాళ్ళు ఎక్కడ ఆ డబ్బుని వాళ్ళు ప్రయోగించడం కానీ, డబ్బుని చూపించడం కానీ లేదు. బ్రిటిష్ ప్రధానమంత్రి తన అల్లుడైనా కానీ ఆ డాంబికం దర్జా లేకుండా ఈ రోజు కూడా ఆవిడ ఫ్లైట్లో క్యూలో నించుని వెళ్ళటం కానీ, ఫస్ట్ క్లాస్ కాకుండా ఎకానమీలో వెళ్ళి ప్రయాణం చేయటం కానీ, మామూలు సాదా సీదా చీరలు కట్టుకుని మామూలుగా లైఫ్ గడపడం కానీ, ఇది అంటే ఆ మనీ కావాలి, మనీ సంపాదించాలి, ఆ మనీతో ప్రొజెక్ట్ చేయాలి, ఏదో దా డాబు దర్జా చూపించాలి, బ్రాండెడ్ కార్లో తిరగాలి, పెద్ద పెద్ద వైభోగాలు అనుభవించాలి, అదంతా పోద్దన్నాడు. ఒక స్టేజ్ దాటిన తర్వాత అది సాచురేట్ అయిపోయింది, విసిగెత్తిపోద్ది కదా, దాని మీద పెద్ద ఆసక్తి ఉండదు. అలా ఆసక్తి లేకుండా ఉన్నప్పుడే వాళ్ళు చేస్తారు. ఓకే.